శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. నిద్ర ఎప్పుడు లేవాలి? ఏదైనా సాధించాలనే సాధనం బాగుండాలి. తుప్పు పట్టిన కత్తితో సైనికుడు యుద్ధం చేయలేడు. అందుకే యుద్ధానికి వెళ్ళేవాడు కత్తిని పదును పెట్టుకోవాలి. అలాగే ఏదైనా ధర్మకార్యం చేయాలన్నా, జీవిత పరమార్థం తెలుసుకోవాలన్నా సాధనమనే శరీరాన్ని అందుకు అనుకూలంగా సిద్ధం చేసుకోవాలి. ఈ లక్ష్య సాధనలో భాగంగా ప్రాచీన ఋషులు మనకు అందించిన మార్గమే సదాచారం. ప్రపంచ విఖ్యాత పండితుడు మ్యాక్సిములర్ ఆయన తన చివరి రోజుల్లో భగవంతుడిని ప్రార్థిస్తూ తాను మరలా పుడితే భారతదేశంలోనే పుట్టాలని కోరుకున్నాడట. అయితే ఈనాటి ఇంగ్లీష్ ఎడ్యుకేటెడ్ ఆధునిక మేధావులు, సెక్యులర్ వాదులు, మార్క్స్ మెకాలే వాదులు మాత్రం పుణ్యభూమి భారత విలువ తెలియక ఇప్పటికీ మన దేశాన్ని నిందిస్తున్నారు. మ్యాక్సిములర్ తన భారత్లో పుట్టాలని కోరుకోవడానికి ప్రధాన కారణం సదాచారపూర్ణమైన భారతీయ జీవన విధానం. మానవుడు నిద్రలేవడంతోనే అతని దైనందిన జీవితం ఆరంభమవుతుంది. సదాచారంలో మొదటి అంశం నిద్రలేవడం. నిద్ర ఎప్పుడు లేవాలి? ఈ విషయంలో మన ధర్మశాస్త్రాలు, వైద్యశాస్త్రం ఏమి చెప్పాయి? నిద్రలేచే విషయంలో హిందూ ధర్మశాస్త్రాలు, వైద్యశాస్త్రం కూడా ఒకే మాటగా బ్రహ్మే ముహూర్తే బుద్ధత అని, అలాగే బ్రహ్మి ముహూర్తే ముత్తాయ చింతాయే దాత్మనోహితం అని పేర్కొన్నాయి. ఆయురారోగ్యాలతో పాటు ధర్మాచరణకు బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలని హిందూ ధర్మ గ్రంథాలు తెలిపాయి. సూర్యోదయానికి ముందున్న ముహూర్తాన్ని రౌద్రమంటారు. దీనికి ముందున్నదే బ్రహ్మ ముహూర్తం, అనగా సూర్యోదయానికి సుమారు గంటన్నర ముందుండే సమయం. ఈ సమయంలో నిద్ర లేవటంతో వైజ్ఞానిక రహస్యం ఇమిడి ఉంది. భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల రాత్రింబగళ్ళు ఏర్పడతాయి. బ్రహ్మ ముహూర్తం నుంచి మధ్యాహ్నం వరకు ఉండే సమయం ఉత్తేజం కలిగించే సమయం. ఈ సమయంలో దేహంలో అన్ని రకాల శక్తులు వృద్ధి పొందుతాయి, చురుగ్గా పనిచేస్తాయి. దీనిని అదాన సమయం అంటారు. మధ్యాహ్నం నుంచి మధ్యరాత్రి దాటే వరకు శిథిలతాంశు సమయం. ఈ సమయంలో అలసట స్వభావాలు ఏర్పడుతుంది. శరీరంలోని అన్ని అవయవాలు శక్తులు సన్నగిల్లుతాయి. దీనిని విసర్గ సమయం అంటారు. ఆదాన సమయంలో నిద్రపోవడం, విసర్గ సమయంలో మెలకువగా ఉండడం శారీరకంగాను మానసికంగాను అనారోగ్యకరమైనది. దీంతో బుద్ధి చురుకుదనం కోల్పోతుంది. ప్రాధాన్యత ఇచ్చేవారు ఈ వ్యత్యాసం గుర్తించలేరు. ఇలాంటి వారు తమ ఆధ్యాత్మిక దృష్టిని వికసింపచేసుకునే అవకాశాలను చాలా వరకు కోల్పోతారు. అందుకే అలాంటి వారికి అవసరమైన శాంతస్థితి చేకూరదు. దీంతో వీరు నిజమైన సుఖశాంతులకు దూరమవుతారు. ఈ ప్రవృత్తిని నిశాచర ప్రవృత్తిగా పిలుస్తారు. వేకువజామునే నిద్రలేచే విషయంలో పసిపిల్లలే సదాచారపరులు. చిన్నారులు తల్లిదండ్రుల కంటే ముందే బ్రహ్మ ముహూర్తాన్ని నిద్రలేస్తారు. వాళ్లను నిద్రలేపుతారు. పసిపిల్లలు నిద్రలేచే ఈ ప్రవృత్తి ప్రకృతి సిద్ధం. బ్రహ్మ ముహూర్తంలో పక్షుల కిలకిల రావాలు వినిపిస్తాయి. పశుపక్షాదులు కూడా బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేస్తాయి. అంతేకాదు, సకల పుష్పాలు ఈ ముహూర్తంలోనే పరిమళాలు వెదజల్లుతాయి. అలాగే ఈ ముహూర్తంలో నిద్రలేస్తే మన బుద్ధి కూడా వికసించి ఉత్తమ సుమాలోచనలు పొందుతాయి. అందుకే ఇది బ్రహ్మ ముహూర్తం అయ్యింది. బ్రహ్మ అంటే సరస్వతి. బ్రహ్మీ ముహూర్తాన లేచిన వెంటనే చల్లని నీటితో కళ్ళు తుడుచుకోవాలి. కొన్ని గంటలుగా కాంతిని నిరోధించిన కళ్ళకు హఠాత్తుగా వెలుగు చూపడం దోషం. అందుకే ఇలా చన్నీటితో తుడుచుకోవాలి. ఆ తరువాత సముద్రవసనే దేవి పర్వత స్థలమండలే విష్ణు పత్ని నమస్తుభ్యం పాదస్పర్శ క్షమాపణే అని భూదేవికి నమస్కరించిన తర్వాతనే పాదం భూమిపై మోపి ఆచారం మన పెద్దలది. మన దైనందిన జీవితమంతా సకల దుష్ట విసర్జనలతో సహా ఈ భూమి మీదే చేస్తాము కాబట్టి మనకు తిండిని ప్రసాదించే, జీవితాంతం మనల్ని భరించే ఈ భూమికి క్షమాపణ చెప్పుకొని నెత్తిన కాలు పెట్టడం కనీస కర్తవ్యం. కాలు తగిలితే సారీ చెప్పుకునే నాగరికతను చూస్తున్న మనం భూదేవిని క్షమించమని ప్రార్థనను చేయలేమా? నిద్రలేవగానే శుభదర్శనం చేయాలని సదాచారం చెబుతుంది. నిద్రలేవగానే శ్రోతయుని గుణ సంపదని, గోవుని, అగ్నిని, సోమయాజి లాంటి వారిని చూడాలని, పాపిష్టి వారిని, అమంగళకర వ్యక్తులను చూడతగదని అంటారు. అలా అనడంలో నిద్రలేచిన వెంటనే చేసే దర్శనం ఆ రోజు జీవితంపై ప్రభావం చూపుతుందని ప్రజల నమ్మకం. ప్రమాదం జరగగానే చా నిద్రలేస్తూ ఎవరి ముఖం చూశానో అనుకోవడం మనం చూస్తాం. చాలామంది నిద్రలేవగానే అరచేతిని చూసుకుంటారు. కరాగ్రే వసతి లక్ష్మి, కరమధ్య సరస్వతి, కరమూలే స్థితో బ్రహ్మ, ప్రభాతే కరదర్శనం అనేది హర్షవాక్యం. అరచేతి అగ్రభాగం లక్ష్మీ స్థానం, మధ్య భాగం సరస్వతి స్థానం, కరములు బ్రహ్మ లేదా గోవింద స్థానం. ఉదయం లేవగానే అరచేతిని చూసుకుంటారు. శ్రీరామ వ్రాసి కన్నులను అద్దుకోవడం కొందరు చేస్తారు. నిద్ర లేవగానే ఏ విధంగానైనా దర్శనమయ్యేటట్లు చేసుకోవటం మంచిది. దైవ ప్రార్థన తర్వాత ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని పుకిలించి ఉమ్ము వేయాలి. అనంతరం జలపానం చేయాలి. ప్రాంతకాలం జలపానం ఎంతో ఆరోగ్యప్రదం. రాత్రి నిద్రకు ముందు రాగి, వెండి, కంచు లేదా ఏదైనా మట్టి పాత్రలో మంచినీరుంచి ప్రాంతకాలంలో త్రాగితే సకల దోషాలు పోయి ఆరోగ్యం చేకూరుతుంది. వాత, పిత్తు, శ్రేష్టు, పగోపాలు, హృద్రోగం, కాస, క్షయ, అస్మా, మూత్రంలో రాళ్ళు, గృహిణి రక్త విరోచనాలు, అతిసార, అతిమూత్ర మొదలైన ఎన్నో వ్యాధులు క్రమంగా ఉపశమనమిస్తాయి. అంతేకాక సంతోషం, బలం, ఆయుర్వృద్ధి, వీర్యవృద్ధి కలుగుతాయి. జలపానం చేశాక కొంతసేపు నడవడం మలబద్ధకాన్ని పోగొడుతుంది. బ్రహ్మ ముహూర్తంలో ప్రాంతస్మరణ కర్తవ్యంగా మన పెద్దలు చెప్పారు. ప్రాంతస్మరణలో పుణ్యం, సంస్కారం చేకూరుతాయి. ఇష్ట దైవాలతో పాటు మహనీయులు పుణ్యతీర్థాలను స్మరించడం, మహనీయుల జీవిత విశిష్టతను తెలుసుకుని ఆచరణలో వారిని ఆదర్శంగా స్వీకరించడం జీవితానికి ధన్యత. సర్వేజన సుఖినోభవంతు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ధన్యవాదాలు.